Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరట్టు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇలా పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. దాంతోపాటు క్రిస్పీగా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఇవి ఈ రెండు కలిపి నీట్గా కడిగేసుకోండి. మనం పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇవి 2 గంటలు నానబెడితే సరిపోతుంది. ఇవి నీట్గా కడిగేసి ఒక 2 గంటలు మూత పెట్టి నానబెట్టుకోండి. ఇవి చాలా ఫాస్ట్గా నానిపోతాయి. మూత తీసి ఒకసారి మళ్ళీ మొత్తం వాటర్ అంతా వంపేసి మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కొని ఇది మనం మిక్సీ వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పు వేసుకోండి. ఇది మిక్సీ వేసినప్పుడే మనం జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకుందాం ఇందులో. అలాగే పచ్చిమిరపకాయ కూడా ఇట్లా ఒకటి వేసుకుందాం. అల్లం కూడా ఒక చిన్న ముక్క వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చేసుకోండి. ఎందుకంటే వాటర్ పెసరపప్పులో ఉంది కాబట్టి చూసుకొని వాటర్ వేసుకోండి. వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇది మొత్తం ఇట్లాగా మళ్ళీ మిగిలిన పప్పు కూడా వేసేసుకొని ఈ బౌల్లోకి తీసేసుకుందాం. పెసరట్టు కోసం బ్యాటర్ రెడీ అయిపోయింది. దీని మీద మనం స్ప్రెడ్ చేయడానికి కోసం ఉల్లిపాయలు అవి కట్ చేసి ఉంచుకోవాలి రెడీగా. ఈ బ్యాటర్లో మనం అట్టు వేసే ముందు ఇట్లా ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఇందులో సోడా లాంటివి ఏంటి వేయాల్సిన అవసరం లేదు. మనం వేసిన ఆ కొంచెం రైస్ వలన చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేయండి దోశ తవా మీద. స్టార్టింగే మనం ఆయిల్ వేస్తాం, మిగతా అంతా మనం గీతో చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ కొంచెం వేస్తారు. ఇప్పుడు మనకి ఇట్లాంటివన్నీ కూడా రెడీ పెట్టుకుంటాం. జీలకర్ర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పు ముక్కలు ఇవి రెడీ పెట్టుకోవాలి. మీకు క్యారెట్ కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేను క్యారెట్ వేయట్లేదు. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఒక గరిటె నిండా ఈ బ్యాటర్ తీసుకొని మనం దోశ ఎట్లా వేస్తామో అట్లాగే మనం వేసేసుకోవచ్చు. చాలా పల్చగా కూడా వస్తుంది ఇది. మీకు ఎంత క్రిస్పీగా కావాలంటే అంత దోశలాగానే వస్తుంది. ఇప్పుడు దీని మీద మనం ఇవి వేసుకుందాం, స్ప్రెడ్ చేద్దాం. ఇది కొంచెం జీలకర్ర వేసుకోండి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి కొంచెం. అలాగే దీని మీద కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, దాంతోపాటు కొంచెం కరివేపాకు, అలాగే జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోండి. ఇవన్నీ మనం తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటాయి. జీడిపప్పు ఇట్లా ముక్కల్లా చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసాక నెయ్యి వేసుకోండి చుట్టూ. ఇందాక చెప్పినట్టు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది పెసరట్టుకి. మీకు ఇష్టం లేకపోతే నూనెతోనే చేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఒక టీ స్పూన్ అట్లాగా చుట్టూ కొంచెం వేయండి, ఒక అర టీ స్పూన్ అట్లాగా వేసి ఇట్లాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. మూత తీసి చూడండి, ఇది క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కూడా దోశ అట్టు పెసరట్టు. ఇదిగోండి, ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎంత క్రిస్పీగా కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇట్లా ఫోల్డ్ చేసేసేయండి, రెండో వైపు తిప్పాల్సిన అవసరం లేదు. మనం మూత పెట్టాం కాబట్టి మనకు రెండో వైపు కూడా అవసరం లేదు. ఇంకా ఇదిగోండి, ఇట్లా తీసేసేయండి, రెడీ అయిపోయింది. ఇది సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మరొకటి వేసుకుందాం. రెండోది కూడా వేసాక ఇట్లా సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుందాం. దీన్ని ఏ పికిల్తో అన్నా సరే, లేదంటే టమాటా చట్నీతో అన్నా సరే చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ టమాటా చట్నీ కూడా ఎట్లా చేయాలో ఫాస్ట్గా చెప్తాను, ఆ రెసిపీ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది ఈ చట్నీ. దీనికోసం ఇట్లా ఇవ్వండి, కడాయి పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. దాంట్లో జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకోండి. కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు ముక్కలు కూడా వేసేసుకోండి. వేగిన తర్వాత టమాటాలు ఒక అర కేజీ టమాటాలు ఎక్కువ చేస్తున్నాను, అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిపోతాయి. మెత్తబడిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి, ఇప్పుడు ఇది బాగా దగ్గరకు వచ్చింది కాబట్టి ఇందులో చిన్న చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా లెమన్ వేసుకోండి. ఇది వేసి బాగా ఆ వేడిలోనే ఇట్లాగ పెట్టేసేయండి. తర్వాత సాల్ట్ ఒక టీ స్పూను, కారం ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే పసుపు కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి ఇందులో.
బాగా కలపండి. బాగా మగ్గిపోయి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేయకూడదు. వాటర్ వేయకపోతే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఇట్లా పేస్ట్లా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. దీన్ని ఇట్లాగే తినేసేయవచ్చు, లేదంటే కనుక కొంచెం పోపు వేసుకున్నా బాగానే ఉంటుంది. వేయకపోయినా బాగుంటుంది, వేసినా బాగుంటుంది. పోపు కావాలంటే ఇట్లాగా ఒక ఆయిల్ 1 టీ స్పూన్ వేడి చేసి అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోండి. దాంట్లో 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ పోపుని తీసుకొని మనం రెడీ చేసుకున్న టమాటా చట్నీలో వేసేసేయండి. చాలా బాగుంటుంది ఈ చట్నీ, చాలా ఈజీ కూడా. Thank you for watching. Please do like, share and subscribe my channel.